హాయ్ హలో అందరికీ హ్యాపీ భోగి అండి. నేను చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. అయితే చిన్నోడు first సంక్రా actually second Sankranti, first Sankranti అప్పుడు జస్ట్ టెన్ డేసే ఉన్నాడు. సో నేను టెన్ డేస్లో ఏం భోగిపళ్ళు పోస్తాము అనేసి ఇక్కడ భోగిపళ్ళ కోసం పూలు, పైసలు అండ్ రేగిపళ్ళు అండ్ చెరుకు గడలు అండ్ మనం ఆశీర్వాద ఆశీర్వాదం చేయడానికి అదే మనం రైస్తో కలిపి పోస్తాం కదా, అది ఇంకా చా సిక్స్ ఐటమ్స్ ఏమో కలిపి పెట్టేశాను. సో ఫస్ట్ అయితే ఇద్దరికి ఇద్దరిది ఫస్ట్ ఫస్ట్ టైం సోనుది చాలాసార్లు చేసాం యాక్చువల్లీ. సే చిన్నోడిదైతే ఫస్ట్ టైము. వాడు చే అలా చేస్తుంటే ఎంత బాగా సపోర్ట్ ఇస్తుండు అసలు, నేను అసలు నమ్మనే లేదు లేదు వాడిని. ఎంత బాగా అనిపించిందో, మంచి సపోర్ట్ చేశాడు, ఒక్క దగ్గరే కూర్చున్నాడు, ఏడవట్లేదు, ఏం సతాయించట్లేదు, భలే అనిపించింది అసలు. చిన్నపిల్లలు బాగుంటారబ్బా. అదిగో ఫస్ట్ అయితే చిన్నోడికి చేసేసాను, సెకండ్ నేను తమ్ పెద్దోడికి చేసేసాను. చిన్నోడికి చేస్తుంటే భోగిపళ్ళు పోస్తుంటే వాడు లోపల నుంచి రేగిపళ్ళు ఏరుకొని తింటుండు, బాగా అనిపించింది. ఎందుకు అట్లా చేస్తున్నావు అని అంటే అంటుండు. వాళ్ళ తర్వాత ఇక వాళ్ళ డాడీ భోగిపళ్ళు పోస్తుంటే చూడు ఏం పడేస్తున్నావు నా మీద అనేసి మళ్ళీ అట్లా చూస్తున్నాడు. పెద్దోడికి కూడా అలా పోస్తుంటే చిన్నోడు ఏంటి అలా పోస్తుండు నాన్న అనేసి అట్లా అనుకున్నాడు. తర్వాత మా ఆయన ఇంకా వాడిని ఎత్తుకొని ఇంకా కొంచెం భలే అనిపిస్తుంది, భలే అనిపిస్తుంది కదా వాళ్ళ డాడీకి. ఇంకా వాడంటే ప్రాణం, ఇంకా వాడిని పట్టుకొని అలా తీ తిరుగుతూ ఉంటాడు. ఉన్నాడు అని అంటే ఇంకా ఆ రోజు ఇక పండుగే మా చిన్నోడికి. మా ఏమైనా ఎంజాయ్ చేస్తారా వాళ్ళు, ముగ్గురు ముగ్గురే నన్ను వదిలేసి తోడు దొంగల్లాగా, భలే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఎలా పోయాలి ఏంటి అనేసి నేను చెప్తున్నా మా ఆయనకి, ఇలా కాదు అలా అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు నాకే రివర్స్గా. సో ఎందుకు అట్లా చేస్తున్నావు, ఎందుకు అట్లా, ఇట్లా కాదు అట్లా అని ఇద్దరం అట్లా డిస్కషన్ చేసుకుంటున్నాం. మా మధ్యలో వీడియోలలో ఒకటి దీంట్లో నుంచి ఏం ఏరుకొని తినాలా అని చూస్తాడు. ఫస్ట్ అయితే ఇంకా దీపాలు పెట్టేసి వీళ్ళకైతే ఫస్ట్ దిష్టి తీసేసాను. ఆ తీసే తీసే ముందు కొంచెం శివు మన కృష్ణుడికి పూజ అయితే చేసేసాను.
చిన్ను
సో ఇక్కడైతే చూడండి,
హే
ఇదేంటిది అంటే బయటికి వెళ్ళాం మేము. బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాడో చూడండి.
ఇటు ఇటు
ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే, నేను ఇక్కడే ఉంటా అంట.
చిన్నోడా,
ఏం తింటావురా అంటే చెప్తలేడు. అక్కడున్న షాప్లో అన్నీ ఇది అది ఇది అది అనుకుంటూ అన్నీ చూపిస్తున్నాడు.
ఏం తింటావు మా? ఏం తింటావు?
ఏం తింటావురా అంటే చెప్తలేడు. ఏమైంది నాన్న, ఏమైంది చెప్పు నువ్వు ఫస్ట్, నీకు ఏమైంది చెప్పు అంటే ఇప్పుడు చూడు వాయిస్ వినండి.
ఏం తింటావు నువ్వు? ఏం తింటావు? ఓ తింటావా? చూపి చూపిటు. ఓం తింటావా? ఏం తింటావు? ఓ అవి తాగుతావా? స్వీట్ పానీపూరి దేదో, ఏక్ పానీపూరి దేదో. సరే పానీపూరి దేదో. రా పోదాం దా మనం. ఇగో అన్న తింటుండు కదా అక్కడ, అగో అది తింటలేడా అన్న? చూడు చూడు ఇటు ఇటు చూడు, అన్న పానీపూరి తింటుంది, తినిపిస్తుందా? దా అన్న పానీపూరి తింటుండు, రారా దా. అన్న పానీపూరి తింటుండు కదా, దా తినిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ దా, ఇక్కడ అన్న తింటుండగో, అగో చూడు దా. ఏ sonu పిలువండి. రెండు వెరైటీస్ ఉన్నాయి ఇవి. ఇంట్లోనే స్వీట్ కూడా. లాస్ట్కి చెకోడీలు తీసుకున్న తర్వాత ఆగిండి ఇక. రాయిగా తిందు తింటున్నావు కదా, దా పోదాం దా దా. స్వీట్ పానీపూరి, ఆ పానీపూరి అయిపోయింది, ఈ స్వీట్ పానీపూరియా.
మస్తుంటుంది.
వాడు చూడు అక్కడి నుంచి కదలేటట్లేడు, అక్కడ కూర్చుందా పద. ఏయ్ నచ్చలేదా నాకు? మొత్తం కరిగిపోతుంది తిను. ఇక్కడికి వచ్చినావా మళ్ళా? ఇది తింటావా? స్వీట్ పానీపూరి ఇష్టం వీడికి, తినిపి. ఆ పానీపూరి బాగుందా? అది బాలే,
కొంచెం
కొంచెం బాలేదా?
ఇంటికి వచ్చాక ఏ ఇది వీడియో తీస్తున్నా నేను, ఓవర్ చేయకు నువ్వు, ఇట్లానేనా చేసేది? సెన్స్ లేకుండా బిహేవ్ చేయకు. చిచ్చి గేలు చేస్తారు అట్లా. చీ చీ. sonu కొట్టు, అన్నను కొట్టు, అన్నను కొట్టు, కొట్టు అన్నను కొట్టుమా.
అక్క
చిన్న క్యాప్ వేసుకుంటావా లేదా? వేసుకుంటావా లేదా? క్యాప్ క్యాప్ వేసుకుంటావా లేదా? క్యాప్ వేసుకుంటావా లేదా అన్నా నేను? వినట్టు చూడు
ముద్దు పెట్టేస్తా ఏమనుకుంటున్నాను.
ఇక్కడైతే బయటికి వెళ్ళి వచ్చినాక ఇంట్లోకి వచ్చేసాం కదా. ఇక్కడ మా భోగి రోజు ఇది. మా ఆయన ఏం చేస్తున్నాడు చూడండి. ఏమేమి చేశాను వెరైటీస్ అంటే సేమియా చేశాను అండ్ వడలు చేశాను నేను. సో సేమియాలు అయితే అది తినేసాము. మా ఆయన వడ తింటుండు. సో వడ ఎలా ఉంది అని అడిగితే ఓ చాలా బాగుంది అంటుండు.
పిచ్చోడా, మ్యూట్లో పెట్టు.
సో మేమైతే తినేసాము, పెద్దోడు నేనైతే తినేసాము. యాక్చువల్లీ ఇక్కడ టీవీ ఆన్లో ఉంది కదా.
ఎస్ మ్యూట్లో పెట్టుమా.
ఎప్పుడు టీవీ టీవీ పిచ్చి మా వాళ్ళకైతే, ఎప్పుడు టీవీ పిచ్చి, టీవీ చూస్తూనే ఉంటాడు వాడు పెద్దోడైతే.
ఇది చూడు, ఆ డాయి దగ్గర తిను, తిను
టీవీ చూస్తుంటే వీడేమో రిమోట్ అడుగుతుంటే ఇంకా రిమోట్ వాడు ఇవ్వట్లేదు.
డాయి దగ్గర తిను మరి.
సో కిందకు దగ్గర కూర్చో అంటే కూర్చోడు అబ్బా ఈ చిన్నోడైతే.
వావ్,
అబ్బా వాడి డ్రెస్ అయితే భలే ఉంది కదా, నాకైతే చాలా చాలా క్యూట్గా అనిపించింది. అసలు మస్తు అనిపించింది, ఎంత బాగుందో అసలు. అది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. దాని రూపీస్ చూస్తే అది ఎంత చిన్న ఎంత అంటారు దానికి, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అనుకుంటారు కదా, కాదు, జస్ట్ హండ్రెడ్ రూపీస్ అంతే. నమ్ముతారాగో ప్రసాదం అయితే చేసి పెట్టేశాను దేవునికి, పూజ కూడా చేసేసాను. అయితే దేవునికి ప్రసాదం చేసినప్పుడు నేను ముందే స్నానం చేసి ఆల్రెడీ అన్నీ పెట్టేశా. కాకపోతే అక్కడ ఆకలి అవుతుందంటే చిన్న పెద్దోడు వడలు తింది, అక్కడున్న దేవుని దగ్గర వడలు కూడా తినేసాడు. మా ఆయన కొన్ని తిన్నాడు. సో కొబ్బరికాయ అయితే కొట్టేసాము. పూజ చేసేటప్పుడు ఆ ఫైవ్ పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది అసలు, అది చాలా బాగుంటుంది అసలు, వేరే లెవెల్లో ఉంటుంది.
ఏం చేస్తున్నావు? మెల్లిగా దీపం దగ్గర పోతానవా? చూడు ఇటు, ఏం చేస్తున్నావు?
సో అయితే హ్యాపీగా అనిపిస్తుంది అసలు పండుగ.
రా చిన్ను ఇట్రా
ఇయర్లీ వన్స్ కదా మనం అన్నీ చేసుకునేది పండుగలు, సో భలే అనిపిస్తుంది. అందులో మా బుడ్డిగాడు వచ్చిండు అని అంటే ఎంత బాగుంటుంది. ఇక చూడు వీడు ఏం చేస్తున్నాడు అంటే ఊరికే అక్కడికి వెళ్ళి పూజ దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గరే కూర్చుంటా అంటాడు.
మమ్మీ రా మమ్మీ దా ఇదవా
దేవుని దగ్గర ఉన్న ఫోటోలు తీయడం, అక్కడ ఉన్న అవన్నీ తీయడము, కింద పడేయడం, ఇవే చేస్తుంటాడు.
అన్నా అన్నా ఇక తిను సేమ్యా తిను. ఇక స్పూనియనా స్పూనియనా మస్తు జాపా కర్రోజు.
ఆ సోనుగాడు వాడిని కంట్రోల్ చేయడం, వాడు అట్లా చేయడం, సోను కంట్రోల్ చేయడం, ఇదే సరిపోతుంది. అక్కడ ప్రసాదం తినమని అంటే సేమియా నేను తినా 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 అని ఏడుస్తూ ఉంటాడు సోను.
తిను సేమ్యా తిను తిను.
ఎందుకు తినడు అని అంటే అది స్వీట్ ఉంటుంది, నేను తినను అసలు వేడి ఉన్నప్పుడు అని అంటే, ఏం కాదు ఏం కాదు తిను తిను అని డా వాళ్ళ డాడీ కొంచెం ఇబ్బంది పెడతా తిడుతుంటే తింటాడు.
వావ్ సేమ్యా సేమ్యా అన్న దగ్గర సేమ్యా తిను.
అది కూడా అది కూడా ఫోర్స్ఫుల్లీ. ఇక్కడ మా హస్బెండ్ వడలు అయితే తినేసాడు. వడలు చేశాను కదా మార్నింగ్, దేవునికి పెట్టేసా ఆల్రెడీ. అండ్ సేమియా అంటే అబ్బా మా మా ఇంట్లో అందరికీ ఇష్టమే అబ్బా, మా సోను తప్ప. మా పెద్ద చిన్నోడైతే భలే తింటాడు అసలు, వద్దన్నా వినడు. ఇక్కడ అది కండెన్సర్ మిల్క్ ఉంటుంది కదా, అది కూడా వేసేసాను. అది వేస్తే ఇక్కడ టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు అంటే చాయ్ పెట్టుకుంటున్నా అంటున్నాడు మా హస్బెండ్. ఎందుకు చాయ్, ఇందాక కదా సేమియా తిన్నావు అంటే ఏం కాదు నేను చాయ్ తాగుతా అంటే. సో ఇక్కడైతే మనం ఏమేమి వేసాము అనేది నేను చెప్పాను కదా ఆల్రెడీ. ఇందులో ఇక్కడ చూడు వీడు వాడు మా ఆయన తినిపిస్తుంటే కూర్చొని టీవీ చూసుకుంటూ తింటున్నాడు. ఆ కింద కూర్చో, సారీ నువ్వే తినేసేయి అని ఫస్ట్ మా ఆయన అంటుంటే, నువ్వే తినిపి అంటే నేను ఆ వీడియో తీయలేకపోయా యాక్చువల్లీ, తీయలేదు. సో ఇక్కడ మా హస్బెండ్ తినిపిస్తాను, మా ఆయన మా ఆయన కొంచెం నేను కొంచెం అలా తినిపిస్తుంటే మొత్తం తింటా ఉన్నాడు. ఇక్కడ సోనుకి బాదము కాజు అవన్నీ కనిపించద్దు అస్సలు, అవి కనిపిస్తే నేను అస్సలు తినను అంటాడు. సో ఇక్కడ నేను కూడా ఒకసారి ఫోటోలో కనిపించాలి కదా, కనిపించకపోతే ఎలా? సో ఏది ఏది అని అడుగుతారు కదా, సో అందుకని నేను ఫ్రంట్ కెమెరా యాక్చువల్లీ సరిగ్గా రావట్లేదని తీయలేకపోయాను యాక్చువల్లీ. వీళ్ళు చూడు ఎలా కూర్చున్నారో ముగ్గురు కోతులు. నాకైతే ఒక అమ్మాయిని ఇస్తే ఏమైంది దేవుడు అనిపిస్తుంది. ముగ్గురు ముగ్గురే అబ్బా. చూసావా మా ఆయన ఎందుకు భయపెట్టిస్తుండో తెలుసా, ఊరికి ఎక్కడికి వెళ్ళి నిల్చుంటుండు. అదే జేజా జేజా అమ్మో అమ్మో అని అంటే భయపడతాడేమో అంటే, నాహా అస్సలు భయపడా, నేను భయపడతానా, నేను భయపడేది లేదు, నేను తగ్గేదే లేదు అని అసలు అక్కడే ఉంటాడు.
ఏయ్ చిన్ను అరే
పూజ చేసిన ప్లేస్ నుంచి పక్కకి వెళ్ళాడు దేవుని దగ్గర నుంచి.
చిన్ను
ఎన్నిసార్లు తీసుకొచ్చి ఇటు కూర్చోబెడితే మళ్ళీ అక్కడికే వెళ్తాడు. అవి ఏడవడం చూడు చూసారా, ఏడుస్తుంటే ఇంకా భయపడి అక్కడికి మేమేమనమని మళ్ళీ అక్కడికే ఉరుకుతాడు.
చిన్ను
ఎన్నిసార్లు తీసుకురావాలి, ఎన్నిసార్లు తీసుకెళ్ళాలి, దేవుడా దేవుడా.
చిన్ను
నాకైతే తల ప్రాణం తొక్కకొచ్చేసింది అనుకోవాలా.
చిన్ను
ఎన్ని రోజుల నుంచి కంట్రోల్ చేస్తున్నా, నడవడము సిక్స్ మంత్స్ నుండి నడుస్తున్నాడు.
అరే ఏ బాబా దేख బాబా కత్ర గట్టిగా దేख
అస్సలు అంటే అస్సలు ఆగట్లే. మేము బోనాలు చేసినప్పుడు నిల్చుండే, దాని తర్వాత వన్ మంత్కే స్టార్ట్ అయ్యిండు.
ఇది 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 దగ్గర దగ్గర
అంటే సెవెన్ అండ్ హాఫ్ మంత్లో వీడు నడవడం స్టార్ట్ చేసేసాడు.
అయ్యా
అప్పటి నుండి చుక్కలు చూసారా, ఎన్ని రోజులు ఉంటాయో ఇంకా చుక్కలు వీళ్ళతోనే.
హలో
దేవుని దగ్గర చూడు ఎలా నిల్చున్నాడో.
చిన్న
రారా అంటే ఎంత ధైర్యంగా నిల్చొని చూస్తున్నాడు, కానీ కింద దిగట్లే, దిగ కింద దిగట్లే.
అరే तो ना उंच मोला लाकन कतरा ऑर्डर केरी का तुम्हें
వీడియో రికార్డ్ చేస్తున్నా, ఆగు సౌండ్ చేయకు. తర్వాత ఇంకా మా ఆయన పట్టుకొని కొద్దిసేపు ఇట్లా ఎత్తుకున్నాడు.
నేను బి అంటలేనా మరి అప్ప నుండి బి బి అంటుంటే
తను కన్ మే నేను నేను ఎత్తుకుంటేనేమో ఆయన పాలు కోసమని వస్తాడు.
నాకు చిన్ను
అదే మా హస్బెండ్ దగ్గరన ఎత్తుకో నన్ను బయట తీసుకెళ్ళు, బదా బయటికి పోదామంటున్నాడు.
నాకు చాయ్ నాకు
ఇక్కడ మా ఆయన ఏం చేస్తున్నాడు అంటే
నాకు చాయ్
టీ పెట్టుకున్నాడు. టీ పెట్టేసుకొని
అప్ప చాయ్ కర్రుగా
టీ పిచ్చి ఇప్పుడు మేము స్టార్ట్ చేసేసాము. ఇక్కడ ఫస్ట్ అయితే మా ఆయన చేస్తున్నాడు, భోగి పళ్ళు పోస్తున్నాడు. సో ఫస్ట్ మా ఆయన పెద్ద కాబట్టి నేను మా ఆయనతోనే ఫస్ట్ స్టార్ట్ చేయించాను.
మాత వాయకోని సోను
దీంట్లో ఆ పువ్వుల స్మెల్ ఎంత బాగుంటుందో అసలు.
హను హను కర్ తూ కూడా వస్తే కుట్టతాడు
అయితే ఇది ఇది ఎందుకు చేస్తారు భోగిపళ్ళు అంటే పిల్లలకి నరదృష్టి పోవడానికి చేస్తారు.
సోను తూ కూడా ఓవర్ రేడు
సో నరుల దృష్టి ఎవరికి రాకుండా అండ్ నిజంగా చెప్పాలి అంటే అమ్మ చేయాలంట, దగ్గరుండి చేయాలట అమ్మ.
హను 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 ఉంచు కర్ హను ఉంచు బేగా
అమ్మ తల మీద పోస్తూ ఉంటే అమ్మవారు అక్కడ ఉన్నట్టే అట. సో అదే వాళ్ళ డాన్సులే సరిపోతాయి వాళ్ళిద్దరికి. ఇక్కడ నేనైతే నాకు భలే అనిపించింది శారీ. నాకు చాలా సింపుల్గా కట్టుకోవడమే ఇష్టము, అంత పెద్దగా ఇష్టం ఉండదు. అయితే ఈ శారీ చాలా simple, three hundred seven hundred ఏమో అంతే. నాకైతే భలే అనిపించింది శారీ కూడా బాగా అనిపించింది. మేము అందరం మ్యాచింగ్ కట్టుకు వేసుకుందామని అనుకున్నాం, కానీ కుదరలేదబ్బా, అస్సలే కుదరలే.
रेड रेड हनु करे काई ऊपर रेड आणो
సో లాస్ట్కి అయితే భోగి పళ్ళు అయితే పోయడము
క్వారియా హనుస్ కర్రీ ఒక్కో వీడియో మత్ దిప్పి
रेड
నాకు భలే అనిపించింది. అది ఒక వాళ్ళకి ఇంకెప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా ఏమీ తగ తగలకుండా దిష్టి అంతే తప్ప ఎందుకు పోయారు ఎందుకు పోయాలి అని అందరు అడుగుతారు కదా, అది రీజన్.
సోను ఎవరి దేఖ్ టీవీ బంద్ కర్ బంద్ కర్ టీవీ బంద్ కర్.
మా వాడు పెద్దోడు చూసారా పక్కన రిమోట్ రిమోట్ లేనిది ఉండడు అన్నమాట. అన్నం లేకుండా అయినా ఉంటాడు కానీ రిమోట్ లేకుండా ఉండడు. టీవీ పిచ్చి లేదంటే ఆట పిచ్చి, ఇంతే, ఏ పని ఉండదు ఇంట్లో. అమ్మ చేసినావా
काई फेंकी गए
हाँ है
తిన్నానా ఇక బయటికి పోదామా అంతే.
एक के फेंके कोनी है पिसा तिसा फेंकनो
ఫ్యూచర్లో ఎట్లుంటాడో అని భయం భయం అవుతుంది.
पिसा दे सखन फेंकी बाबा
భోగిపళ్ళు పోస్తుంటే చూడు వాడు ఏరుకొని మరీ తింటుండు దాంట్లో నుంచి. ఏం తింటున్నావురా అంటే రేగిపళ్ళు కలర్ కలర్గా కనిపిస్తుంది కదా, తీసి మరీ తింటుండు.
ఏకిన్ కార్డ్ ఫస్ట్ ఈయన కార్డ్
భలే అనిపించింది.
ऊपरे काడ బ్యాసన్ కత్తి
ఇంకా ఇద్దరికి ఒకేసారి దిష్టి తీసేసాను. అయితే ఇక్కడ భోగిపళ్ళలో భోగిపళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు ఏమేమి పోసుకుంటాము అని అంటే, ఫస్ట్ మనము నేనైతే కొంచెం చెరుకు గడలు వేసుకున్నాను, గులాబీ అండ్ చామంతి, చాక్లెట్స్ పిల్లలకి ఇష్టం కాబట్టి, అండ్ కొన్ని చే కొన్ని కాయిన్స్ వేసుకున్నాను. అండ్ మనకి ఆశీర్వాదం చేయడానికి కొంచెం అది. తర్వాత ఇక్కడ ఇది ఫస్ట్ చేయాలి, ఫస్ట్ పెట్టాల్సింది, తర్వాత పెట్టాల్సి వచ్చింది. అయితే శివు విష్ణు మన కృష్ణుడికి కూడా పూజ చేస్తే కూడా చాలా మంచిది. భోగిపళ్ళు పోయకముందు కృష్ణుడికే పూజ చేయాలి. సో కృష్ణుడికి అయితే పూజ చేసేసినాను.
దేవుని మొక్కు
చిన్నోడికి మొక్కుకో అని చెప్తున్నా, ఇద్దరు మొక్కుకోండి అంటే మొక్కుకుంటున్నాడు.
తేజ
ఎంత బాగా కూర్చున్నాడు వాడు, భలే అనిపిస్తుంది కదా, క్యూట్ క్యూట్గా క్యూట్ క్యూట్గా. ఫస్ట్ అయితే వీళ్ళకి బొట్టు పెట్టి దీపం దీపంతో ఆ హారతి అయితే ఇచ్చేసాను. బాగా నిజంగా చెప్తున్నా, భోగి భోగి పండుగ అయితే నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి, చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇది ఈ వీడియో పెడుతున్నాము అని అంటే దీని వెనుక ఎంత కష్టం ఉంటుంది అని అంటే అది ఎడిట్ చేసే వాళ్ళకే తెలుసు ఆ వాల్యూ.
వాడు కాడస్తే వేస్ట్ డ్రాడతారు మేనకు
అసలు వ్యూస్ రాకపోతే ఎంత బాధ ఉంటుందో.
ఫిష్ అంట తినిపి వాడికి.
ఎనీవేస్ ఇంకా మా మా మెమరీస్ ఉండడానికైనా కూడా ఎప్పుడైనా చూసుకోవడానికైనా పనికొస్తుంది కదా అన్నట్టు పెట్టడం తప్ప ఇంకేం లేదు ఇక.
खायनी मा मुलुरच रेड रेड हनु करीर काई ऊपरे रेणाणो
క్వారీ హనుస్ కర్రీ ఫో వీడియో మధ్య
रेड
sonu ఎవడి దేख టీవీ బంద్ కర్ బంద్ కర్ టీవీ బంద్ కర్.
వాడు సడన్గా ఇది మింగేసిండు.
कांच फेंकी गए
हाँ thank you.
एक फेंके कोनी है पिसा तिसा फेंकनो।
पिसा दे सहा thank you बाबा.